నమస్తే, welcome to Cnk news. Korukonda మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మాతృశ్రీ మోదకొండమ్మ బోనాల ఉత్సవాల కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేవ అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ బోనాల కార్యక్రమంలో పాల్గొని హిందూ ధర్మం కోసం మాట్లాడుతూ హిందూ ధర్మ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని హిందూ ధర్మంని బ్రతికించాలని కోరారు. అనంతరం శ్రీ మాతృశ్రీ మోదకొండమ్మ ఉత్సవాలకు 50,000 రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
కూడా దాదాపుగా 40 నుంచి 50 మంది వరకు ఒక్కొక్క గ్రాము బంగారం వరలక్ష్మి రూపం మీకు అందరికీ ఇవ్వబడుతుందమ్మా. నా ఆధ్వర్యంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలో కంబాల శ్రీనివాసరావు గారి అధ్యక్షతన ఈ బంగారు వరలక్ష్మి కార్యక్రమం రెండు ప్రవేశపెడుతున్నాం. మిగతా ఊళ్ళందరికీ ఒకటైతే శ్రీరంగపట్నంలో ప్రత్యేకించి పెడుతున్నాం. ఇక్కడ కూడా అంటే అన్ని మండలాలకి వందిస్తే ఒక్క శ్రీరంగపట్నంలోనే 40 నుంచి 50 దాకా ఇక్కడే ఇస్తున్నాను మా బంగారు. ఎవరైనా మహిళా భక్తులకి రాకపోయినా వారికి పసుపు ఇచ్చే పసుపు కుంకుమలే ఆ వరలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలుగా భావించి నేను ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తాను కాబట్టి మీ అందరికీ ఏదో ఒక సంవత్సరంలో తప్పనిసరిగా మీకు జరుగుతుందని మీకు విన్నవించుకుంటూ, అదేవిధంగా మోదకొండమ్మ తల్లి గుడి ఎదుర్కొంటా ఉన్న ఈ ప్రదేశ వాళ్ళు అడిగారు, మొట్టమొదటిగా 50,000 రూపాయలు నేను విరాళం క్యాష్ మీకు అందజేస్తానమ్మా. మీ గ్రామానికి మొట్టమొదటి విడతగా దానికి ఎంత ఖర్చు అయినా దాని మొట్టమొదటి విడతగా మీకు 50,000 రూపాయలు మీకు విరాళంగా అందజేస్తాను. ఈ కమిటీ సభ్యులు ఎవరు? మోదకొండమ్మ తల్లి. మీ అందరి కార్యక్రమం చేసినా కూడా మీకు ఎప్పుడు అండదండగా ఉండే నిధులు మీకు అందరికీ ఇస్తానని తెలియజేస్తూ మిమ్మల్ని అందరికీ కుటుంబంగా భావిస్తూ మీ కుటుంబంలో నేను ఒకటిగా భావిస్తున్నానమ్మా. ఎక్కువ సమయం తీసుకోవడం నాకు మంచిది కాదు. బోనాలతో ఉన్నారు అమ్మవార్లు అందరూ కూడా. మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. నమస్కారం. సర్పంచ్ గారికి మీ పేరమ్మా? మీ పేరు? మత్తాల అమ్మాజీ గారికి ఈ 50,000 రూపాయల విరాళాన్ని అందజేస్తూ, ఇది పూర్తి కాలేదు, మొదటి విడతగా అందజేస్తున్నాను ఇది.